గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలో రాజకీయ హడావిడైతే మొదలైపోయింది. కానీ రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి రాజకీయ హత్యలు పెరిగిపోతున్నాయంటూ, అలాగే వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన వాలంటీర్లు అందరూ కూడా గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నారంటూ అయితే కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి మనకు వివరణ ఇచ్చేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Adusumilli శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏపీలో ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయ్యాయో చాలా వింటూనే ఉన్నాం అప్పటి నుంచి వార్తలు. అయితే ఇంకా ఎన్నికల కోడ్ వచ్చేసింది కాబట్టి ఒకరి మీద ఒకరు విమర్శలు ఎక్కువైపోతున్నాయి. అంటే కామన్ లైక్ విమర్శలు అనడం కన్నా మనం దాన్ని కంప్లైంట్ చేసుకుంటున్నారు అంటే ఇంకా బాగుంటుందేమో. ఒక ఒక వైపేమో టీడీపీ ప్రభుత్వం, టీడీపీ వాళ్ళు అంటున్నారు ప్రభుత్వం వాలంటీర్లని, వాలంటీర్ వ్యవస్థని ఉంది వాళ్ళ చేతిలో పెట్టుకుంది కాబట్టి వాలంటీర్లందరినీ ప్రచారం కోసం వాడుకుంటుంది అని ఒక విమర్శ వినిపిస్తుంది. అలాగే రాజకీయ హత్యలు, మనకి రాజకీయాలు ఎప్పుడు దగ్గరకు వస్తాయి అప్పుడు ఏపీలో ఎవరో ఒకరు చనిపోవడము, దాన్ని వివాదంగా చేయటము అలవాటు అయిపోతుంది అని మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఇందులో వాస్తవం ఎంత సార్?
ఇప్పుడు ఇందులో రెండు రకాలండి. ఒకటి హింస, రెండు వాలంటీర్లు. వాలంటీర్ల వల్ల అధికార పార్టీకి ఎంత మేలు ఉందో అంత కీడు ఉంది.
ఓకే.
అంటే మనం వన్ సైడ్గా వాళ్ళు పూర్తిగా మేలు జరుగుద్దని చెప్పేసి చెప్పడానికి లేదు. ఎందుకంటే విజయసాయిరెడ్డి నైంటీ పర్సెంట్ మన వాళ్ళే ఉన్నారని చెప్పాడు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ వాళ్ళే పెట్టుకుని ఉంటారు. వాళ్ళ లైక్ లైక్ మైండెడ్, వాళ్ళు రికమెండేషన్ చేసిన వాళ్ళు, వీళ్ళంతా మన పార్టీ వాళ్ళు అండి అని చెప్పి పెట్టుకోమంటే పెట్టుకుని ఉంటారు. వాళ్ళు వాలంటీర్ పేరు మీద గౌరవ వేతనం ఒక ఐదు వేలు ఇస్తా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ పార్టీ పనిచేసే వాళ్ళు అక్కడ నియమించారు. వాళ్ళు అందులో ఓపెన్, అది వాళ్ళు కూడా ఏం దాచుకోలేదు, అది ఓపెన్గా చెప్పారు. అయితే కొద్ది రోజులు పోయిన తర్వాత వాళ్ళు మీరు జీతాలు పెంచమనో లేకపోతే వాళ్ళ ఉద్యోగుల కింద లెక్కేస్తే మీరు అంతా వాలంటీర్ అంటే స్వచ్ఛంద సేవ ఇది అని చెప్పి వాళ్ళకి చిన్న డెప్ప మీద జలక్కిచ్చారు వాళ్ళకి.
అవును,
అయితే వాళ్ళు ఒప్పుకున్న తర్వాత వాయించక తప్పదు కదా అన్నట్టుగా వాళ్ళు ఏం చేశారంటే పని చేస్తున్నారు. ఇందులో వాళ్ళు మరి ఐదు వేలకి ఎందుకు పని చేస్తారు? ఇప్పుడు చాలా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
డెఫినెట్లీ.
ఇప్పుడు కొంతమంది టెన్త్ క్లాస్ వరకు ఇంటర్మీడియట్ వరకు చదివి అంటే బ్యాడ్ బాయ్స్ లేకపోతే ఉన్న వాళ్ళు ఉంటారు.
Okay. Yes.
బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక అతను చాలా పెద్ద మనిషిలా కనిపించే ఒక అతను ఏమన్నాడంటే, మా అమ్మాయి సివిల్స్ ప్రిపేర్ అయింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసింది ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి ఏమో ఇంజనీరింగ్ చేసింది, బీటెక్ చేసింది, ముగ్గురు కూడా వాలంటీర్లుగా పనిచేసి చాలా హాయిగా ఉన్నారన్నాడు. అంత బుద్ధిహీనుడైన తండ్రిని నేను అతన్నే చూశాను.
ఓకే.
అది మరి కావాలని పొగుడటానికి వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిది, ప్రభుత్వం మాకు చాలా మేలు చేసింది చెప్పడం కోసం చెప్పినట్టుగా ఉంది. సివిల్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు కలెక్టర్, ఐపీఎస్లు గట్టా ఐఏఎస్లు అవ్వకపోయినా కనీసం ఎంఆర్ఓ అని అవ్వాలనుకుంటారు.
Yes, ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం అయితే వస్తుంది definitely.
గవర్నమెంట్ ఉద్యోగం మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటారు.
Yes yes sir.
అంటే వాళ్ళ లక్ష్యం అది. అలాగే సివిల్ పీజీ చేసిన వాళ్ళు ఒక మంచి ఉద్యోగం, గౌరవప్రదమైన లెక్చరర్ ఉద్యోగం అలాంటిది ఏదో లేకపోతే కావాలని కోరుకుంటారు.
Yes sir.
Engineering వాళ్ళు సాఫ్ట్వేర్లోకి వెళ్ళాలి, అందరిలాగా లక్షల లక్షల జీతాలు తీసుకోవాలి, హైదరాబాద్ లాంటి సిటీలో ఎంజాయ్ చేయాలని మనసులో ఉంటుంది కదా డెఫినెట్గా.
డెఫినెట్లీ.
అంతేగాని ఇవన్నీ వదులుకుని ఊళ్ళో తిరగాలి అని చెప్పేసి అనుకోరు కదా. ఇది ఒక రకం.
Yes sir.
అదంతా అది అబోధ కల్పన, మాట్లాడింది అబద్ధం. అయితే మరి వీళ్ళు ఎందుకు పని చేస్తున్నారు? వాళ్ళకు యాభై ఏళ్ల మీద పెత్తనం,
Yes.
ఆ ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇవ్వడం తప్ప వేరే పని ఏముంది, ఏం లేదు. కానీ ఆ యాభై ఏళ్ళ వాళ్ళు ఏదన్నా ఏదైనా ఒక కాగితం సర్టిఫికేట్ కావాలండి, లేకపోతే ఊళ్ళో ఏదైనా చిన్న పెద్ద పని చెప్తే గవర్నమెంట్కి సంబంధించిన కాగితాలు కావాలంటే వాళ్ళు చేసి పెడుతున్నారంట. అంతవరకు ప్రజలకు ఉపయోగమే, మనం కాదని చెప్పడానికి లేదు. అయితే మరి ఆ పెత్తనాన్ని మీరు ఎంతన్నా పని చేయండి, పెత్తనాన్ని సహించడం అంటే ఒకడికి భయపడతా బతకడాన్ని, స్వేచ్ఛ లేకపోవడాన్ని ఎవడు ఇష్టపడడు. మీరు ఏమన్నా మేలు చేయండి.
Yes sir. అవును సార్.
అయితే అక్కడ ఈ పెత్తనాన్ని ఎంజాయ్ చేశారు వీళ్ళు. ఇప్పుడు ఈ ఆఫీసులో మీకు జీతం రూపాయి ఇచ్చి ఇదంతా నువ్వు మెయింటైన్ చేయంటే అది బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది కదా.
<laughs> ఓకే.
కానీ తర్వాత ఆ రూపాయితోటి గడవక అప్పుడు ఇబ్బంది వస్తుంది.
ఎస్.
వీళ్ళకి అలా మొదట్లో బాగానే అనిపించింది, తర్వాత ఐదు వేలు ఏ మూలకు రావు, అప్పుడు చిలకోట్లకి అలవాటు పడతారు. అంటే పెన్షన్ రెండు వేలు లేకపోతే మూడు వేలు పట్టుకెళ్ళి ఇచ్చిన తర్వాత చేతులు నలుపుకుంటూ నిలబడతారు. ఇదివరకు అప్పుడు పోస్ట్ మాస్టర్ మేము చదువుకునేటప్పుడు మాకు మనీ ఆర్డర్ వచ్చింది, వంద రూపాయలు నూట యాభై మనీ ఆర్డర్ చేసేవారు మాకు. చేసినప్పుడు మనీ ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత చెవిలో పెన్సిల్ పెట్టుకుని నిలబడేవాడు ఎవరో Post man.
<laughs> పోస్ట్.
ఆ పెన్ తీసుకుని సంతకం పెట్టిన తర్వాత ఇంకా నిలబడేవాడు. అప్పుడు మేము అర్ధ రూపాయో రూపాయో రూపాయిన్నర ఇచ్చేవాళ్ళు, అంతే, అంతకన్నా ఎక్కువ లేదు.
ఎస్.
అది సంతోషం. అంటే డబ్బులు వచ్చినప్పుడు అతను మనమేం బాకీ లేము, కానీ మనం డబ్బులు చేతికి డబ్బులు వచ్చినాయి అన్నప్పుడు మనం ఊరికనే వచ్చినట్టుగా ఫీలింగ్ ఉంటుంది. మన ఇంట్లో వాళ్ళు పంపించిన ఓ సంతోషంగా తెస్తాం. అలాగే ఈ పెన్షనర్లు కూడా వీళ్ళకి ఎంతో కొంత సంతోషంగా వందో రెండు వందలు ఇవ్వటం అనేటువంటి జరుగుద్ది.
ఇస్తూనే ఉన్నారా సార్ ఇప్పటికి?
డెఫినెట్గా ఇస్తారు, అందులో అనుమానం ఏముంది.
ఓకే.
ఈ యాభై ఏళ్లలో కనీసం ముప్పై నలభై ఏళ్లలో ఈ పెన్షనర్లు ఉన్నారనుకోండి, నెల వచ్చినోడి కాడికి రెండు వందలు చొప్పున ఒక ఎనిమిది వేలు దొరుకుతుంది. అది కాకుండా మనం చాలా వార్తలు విన్నాం, ఈ సెంటు భూమి పట్టాలు వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా పథకాల్లోకి అమ్మఒడులు ఇలాంటివన్నీ పథకాల అమలు అవ్వాలంటే వాళ్ళకి వర్తించాలంటే వీళ్ళ సహాయం తీసుకోవడానికి కొంత ఇస్తారు.
ఓకే.
అలాగే వాళ్ళకి నెలకి వాళ్ళు ఇచ్చేది ఐదు వేలైనా వీళ్ళు పది పదిహేను వేలు యావరేజ్ను ఒక ఇరవై వేలు దాకా వస్తుంది వాళ్ళకి.
ఓకే.
ఇది వాళ్ళు ఓపెన్గా చెప్పాలి, గుండెల మీద చేసుకుని.
డెఫినెట్లీ.
ఇది వాళ్ళకి గవర్నమెంట్కి తెలుసు, వైసీపీ పార్టీకి తెలుసు, ఆ ఊళ్ళో వాళ్ళందరికీ కూడా తెలుసు. అంటే ఇది కావాలనే దుబేండ్రా అని ఇచ్చినట్టు అన్నమాట. కాబట్టి ఆ డబ్బుల విషయంలో వాళ్ళకి ఏం లోటు లేదు, పెత్తనం విషయంలో లోటు లేదు. కానీ హోదా విషయంలో పెత్తనం ఉన్నట్టే హోదా ఉన్నట్టే.
ఓకే.
కాబట్టి వాళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. అయితే వాళ్ళ భవిష్యత్తు బుక్ అయిపోతుంది, అక్కడితోటి సరిపోతుంది. అంటే నువ్వు నీ జీవితం ఇంకా పరిధి దాటి బయటికి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళ వెళ్ళకుండా నువ్వు ఎలా ముద్ర పడుతున్నావు? వన్ సైడ్ జగన్మోహన్ రెడ్డి లాంటి గజ దొంగకు నువ్వు సాయం చేస్తున్నావు,
అంటే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారని అంటారా మీరు?
అంతే మరి కాదా? మరి ఇప్పుడు విమర్శలు ఏంటి వాళ్ళు డైరెక్ట్గా ఇప్పుడు విమర్శ ఊరికి ఎందుకు వస్తాయి?
అంటే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి కానీ సార్.
ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గజ దొంగని ఎందుకు అంటున్నానంటే ఎన్ని లక్షలకు ఇప్పుడు వీళ్ళు చాలా గొప్పగా మాట్లాడి వాడు కష్టపడి సంపాదించాడు. అతను ఏం రాళ్ళు కొట్టి సంపాదించాడు, వాళ్ళ బాబు సీఎం అయ్యాడు, అయినా వెంటనే కుమ్మేశాడు. మరి తర్వాత ఎందుకు సంపాదించలేదు? రెండు వేల తొమ్మిది వరకు సంపాదించాడు, తర్వాత ఎందుకు సంపాదించలేదు? ఆ భూమిలో అయ్యి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత దొబ్బేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి ఎందుకు సంపాదించలేదు? దాని లెక్క ఉండాలి కదా.
అంటే
అతను రెండు వేల నాలుగుకి అతను బ్యాంక్ అకౌంట్ ఎంత, అతని ఆస్తి ఎంత, ఇప్పుడు ఎంత ఆస్తి, ఇవన్నీ లెక్కేసుకుంటే మరి ఉత్తిని ఎందుకు వస్తుందండి? నువ్వు దొంగతనాలు చేయకపోతే నీకు ఊరికనే వస్తాయా?
అంటే వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి కదా సార్.
ఏ వ్యాపారం అప్పుడు ఏం వ్యాపారం ఉంది అతనిది? నేను అదే చెప్తున్నాను కదా, ఏ వ్యాపారం చేసి సంపాదించాడు అదే చెప్పాలి కదా.
అంటే
నేను పలానా వ్యాపారం చేశానండి, ఇదిగో నేను మంచి పచ్చళ్ళ వ్యాపారం పెట్టాను, లేకపోతే ఇంకో ఈ హెరిటేజ్ లాంటి పాల వ్యాపారం పెట్టాను. ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రా రామోజీరావు వీళ్ళు ఏడ్సి రామోజీరావు గారైనా లేకపోతే ఇంకొకడైనా సత్యం కంపెనీ ఇంకొకడు ఎవడైనా సరే, వాళ్ళు అనిల్ అంబానీలైనా ఆదానీలైనా లేకపోతే టాటా బిర్లాలైనా, ఆదాని తీసేయండి, టా ఆడు దొంగడే, టాటా బిర్లాలైనా వాళ్ళ సామ్రాజ్యం నిర్మించుకోవడానికి దశాబ్దాలు అంటే యాభై అరవై సంవత్సరాలు పట్టింది వాళ్ళు ఈ స్టేజ్కి రావడానికి, ఆ వృక్షం విస్తరించడానికి, అనేక మంది నీడనివ్వడానికి.
అవును. ఎస్.
వీళ్ళు ఏం సంపాదించారండి, వీళ్ళు ఏం కష్టపడ్డారండి? కాబట్టి అటువంటి వాడు సమర్థిస్తున్నావు అన్నట్టు నీకు నీ తాలూకు వాల్యూ పోద్ది. అతను శాశ్వతంగా ఉన్నాడు కదా, ఇప్పుడు నువ్వు అతను సమర్థిస్తావు, నీకేదో బాగానే పెత్తనం బాగానే ఉంది.
Of course.
ఇందులో వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే, కొంతమంది ఆకతాయి పిల్లలు అమ్మాయిలు మీద వలేస్తారు, ఇళ్లలోకి ఎంటర్ అయిపోతున్నారు. అదే కార్యకర్తనైతే ఇంట్లో రానివ్వరు. వాలంటీర్ అంటే అధికారికంగా అక్కడికి సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఇంట్లోకి వెళ్ళటానికి. ఇలాంటివన్నీ కొన్ని మన వార్తల్లో వింటున్నాం. అమ్మాయిలు లేపుకుని పారిపోవటం, డబ్బులు ఎత్తుకుని పారిపోవటం, ఇలాంటివన్నీ వింటున్నాం. అలాగే కొంత ఈ పెత్తనం చేతికొచ్చినప్పటికి వాళ్ళు దారి తప్పుతారు, దారి తప్పిన బాలుడు రా అన్నట్టుగా చేస్తారు. అందరూ అలా ఉండకపోవచ్చు, సగం మంది అలాగే ఉన్నారు. ఇది ఒక పార్శ్వం. పైగా వాళ్ళు ఈ క్రమంలో అనేక తప్పులు చేస్తారు, ఇంకో వర్గానికి శత్రువులు అయిపోతారు, వాళ్ళ తోటి వాళ్ళ మధ్య ఈర్ష్య వచ్చేస్తుంది. అలాగే వాళ్ళకి పరిధి వాళ్ళు కుచించుకుపోద్ది, వాళ్ళు ఒక చిన్న పరిధిలో ఉండిపోతారు.
ఓకే.
రేపు అతను ప్రభుత్వం మారిందనుకోండి, వీళ్ళ గతి ఏంటి?
ఓకే, ఆ ఎఫెక్ట్ అంతా వీళ్ళ మీద పడుతుంది అంటారా?
డెఫినెట్గా పడుతుంది కదా.
ఓకే.
పైగా ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, నువ్వు న్యూట్రల్గా పనిచేయాలి, నీ పని ఏంటి, నీ డ్యూటీ ఏం చెప్పారు వాళ్ళు? నువ్వు సర్వీస్ చేయడానికి అని చెప్పారు వాళ్ళు. నువ్వు సర్వీస్ చేయకుండా నువ్వు ఓటు వేయండి, అతను ఓటు వేయకపోతే పథకాలు ఆగిపోతే ఇలాంటి మాటలు మాట్లాడితే అవతల ఏం చేస్తారు? డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతావు. నువ్వు ఏం చేసినా ఆపలేడు, ఎందుకంటే అతని కర్మ, అతను స్వయంకృతం అది.
ఓకే,
నువ్వు ఎంత ట్రై చేసినా నువ్వు అతను గెలిపించలేవు.
ఫిక్స్ అయిపోయిందంటారా?
ఎందుకంటే అతను ఓ ట్వంటీ పర్సెంట్ పాజిటివ్ ఉన్నది, ఎయిటీ పర్సెంట్ నెగిటివ్ ఉన్నప్పుడు అతను ఎవడు కాపాడుతాడు?
ఓకే సార్. సో మొత్తానికైతే వాలంటీర్లు అయితే హెల్ప్ చేస్తుంది
ఎవడు కాపాడలేడు. అతను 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 గొయ్య హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళ రేపు సఫర్ అవుతారు. పైగా వీళ్ళు ఎలక్షన్ కమిషన్ క్లియర్గా చెప్పింది, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొరాదు,
డెఫినెట్లీ.
ఎస్
ప్రభుత్వం తరపున ప్రచారం చేయరాదు, ఇలాంటివన్నీ చెప్పారు.
ఎస్ అవును.
పార్టీలు ప్రచారం చేయరాదు. నువ్వు ఎన్ని చేసినప్పుడు నీ మీద కంప్లైంట్ వచ్చినప్పుడు నీ మీద చర్యలు తీసుకుంటే ఆ కేసు నేను జీవితాంతం వెంటాడుద్ది.
Yes sir.
అంటే రేపొద్దున నీకు ఉద్యోగం రాదు. ఇది వద్దులేరా బాబు అని ఇంకో ఉద్యోగాన్ని పోవాలనుకుంటే ఉద్యోగం రాదు.
అవునవును.
పైగా అందరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా లేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారు, బయటకు వచ్చి ఇలా బుక్ అవుతున్నారు.
అవును.
ఇప్పుడు అందరూ సగం మంది పవన్ కళ్యాణ్ ఫేవరెట్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ నిన్ను తిట్టిన తిట్టిన తర్వాత సాధారణంగా అందరూ ఏం చేశారు గత ఎన్నికలప్పుడు?
Yes yes sir.
పవన్ అన్నకి ప్రాణం ఇచ్చారు, జగన్ అన్నకి ఓటేశారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు పవన్ అన్నకి ప్రాణము ఓటు కూడా అతనికి ఇస్తామరా బాబు అనుకుంటున్నారు.
ఓకే, చూద్దాం సార్.
కాబట్టి వాళ్ళు ఏంటంటే హితవు చెప్తున్నాం ఏంటంటే, మీ గాలి తిరుగుడు ఐదేళ్ళు హ్యాపీగా ఫ్రీగా ఉన్నారు. ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేసి ఉంటాయి ముడికింతకి. మీరు జాగ్రత్తగా మీ మీరు మీ బతుకుని ఈ ఐదు వేలు పదివేలు ఇరవై వేలు దాటి రావాలి. మీ జీవన వ్యయం, మీ జీవన ప్రమాణాలు నగరంలో ఎంత ఉందో పల్లెటూరులో కూడా అంతే ఉంది. నీ బండి బైకు పెట్రోల్ వాడాలా, మీ పక్కనున్న సమీప పట్టణంలో నూట పది రూపాయలు అంటే మీ మీ నీకు నూట పది రూపాయలు ఉంటుంది పెట్రోల్. అలాగే నువ్వు ఆలోచించుకోవాలి.
ఓకే సార్, అంటే ఆలోచించుకోవాలి వాళ్ళు అంటారు.
నువ్వు ఇప్పుడు నీ జీవన వ్యయం ఏమి పట్టు చాలామంది ఏం ఆలోచిస్తున్నారు, ఉన్న ఊళ్ళో ఉంటున్నాం ఐదు వేలు సరిపెట్టుకు ఉంటున్నారు. ఎలా కుదురుతుంది? సబ్బు బిళ్ళ నీకు నగరంలోనూ ఒకటే, పట్టణంలో ఒకటే, మీ ఊళ్ళోనూ ఒకటే కదా సబ్బు బిళ్ళ.
Yes definitely.
నువ్వు నీ బట్టలు కుట్టించుకోవాలి, టైలర్కి ఇవ్వాలి, లేదా రెడీమేడ్ షాప్లో కొనుక్కోవాలి, ఎక్కడైనా ఒకటే కదా రేటు.
Okay yes sir. అయితే మీరు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఓకే హెల్ప్ చేస్తుందని అయితే అంటున్నారు, నిజమే అని. మరి రాజకీయ హత్యల పరిస్థితి ఏంటి?
రాజకీయ హత్యలు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దీని మీద చాలా సీరియస్గా ఉంది. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ రూల్స్ పాటించకపోతే సఫర్ అవుతారు వాలంటీర్లు, అది అలా ఆలోచించుకోవాలి. నెక్స్ట్ ఈ రాజకీయ హత్యలు అంటే హింస చెలరేగుతూ ఉంది. అంటే
అంటే ఇదంతా నిజమే అంటారా? అనుకోకుండా జరిగినవి అనుకోవచ్చా, లేకపోతే రాజకీయాల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కావాలని చేస్తున్నారు?
ఇప్పుడు వైసీపీ పార్టీ ఉందంటే అనుకోకుండా జరగదని ఉద్దేశపూర్వకంగా చేస్తారు. వాళ్ళు వాళ్ళు బతుకు కుట్ర, వాళ్ళ కుట్ర మీద కుట్ర కోసం, కుట్ర చేత కుట్రతోటే వాళ్ళు బతుకు, వాళ్ళ రాజకీయం. కాబట్టి వాళ్ళు వాళ్ళంతా కూడా ఇప్పుడు ముక్కుసూటిగా మాట్లాడి మీ ఊరేటు అని చెప్పి అడిగారు, ఈ దారి దారి ఎటు అని అడిగారు ఎక్కడికైనా, వాళ్ళు కుట్రపూరితంగా చెప్తారు. అది కూడా ఇలాగెళ్ళండి అక్కడ వెళ్తే అదే దారిని చెప్పరు, ఇలాగెళ్ళండి ఆ పక్కన వాడు ఉంటాడు, మనోడు ఉన్నాడు అక్కడ జేబు కొట్టేస్తాడు వీడికి, అక్కడ అటువే పంపిద్దాం అని చెప్తారు.
ఓకే.
వాళ్ళు దొంగోళ్ళు కదా వాళ్ళంతా. ఇప్పుడు ఒక వైసీపీ వాడిని మీరు అడిగారు అనుకో ఏదైనా అడ్రస్, వాళ్ళు దొంగోళ్ళు ఉన్నాయో చూపిస్తాడు. ఆ దొంగోళ్ళు అందరూ వాళ్ళ బ్యాచే కాబట్టి జేబు కొట్టేస్తారు వాళ్ళు. అంటే అదంతా కుట్రపూరితంగా ఉంటుంది వాళ్ళు ఎవరు అంతా.
ఓకే ఓకే ఓకే.
అలాగా ఈ రాజకీయ హత్యలు మొన్న ఒక హత్య జరిగింది. అంటే ఈ టీడీపీ సభకు వెళ్ళిన అతన్ని చంపేశారు. ఒక ఇంకో చోట కారు మీద దాడి చేసి కారు తగలబెట్టేశారు. ఇంకో చోట ఈ వాలంటీర్లు ఈ చీరల పంపిణీని అడ్డుకున్నారని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేసి కారులో అద్దాలు అవి పగలగొట్టారు. ఇదంతా కూడా ఇప్పుడు బరిదెగించి బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు దీనన్నిటికి బాధ్యత వహించ
అంటే దీన్ని వైసీపీ వాళ్ళు చేశారని ఎటువంటి ఇంకా నిర్ధారణ అవ్వలేదు కదా.
అంటే వాళ్ళు బ్రాండ్ కదా,
అంటే సార్ ఇద్దరు మనం గమనించినట్లయితే ఒక హత్య జరిగితే అ- అన్ని పార్టీల వాళ్ళు దాని గురించి విమర్శించడం, ప్రతి విమర్శలు చేసుకోవడం అలవాటు అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం తెలుగుదేశం కూడా చచ్చిపోవడం అనుకోండి, తెలుగుదేశం కూడా చంపుకుంటారా?
ఉమ్. మ్హూ.
వైసీపీ వాడే కదా చంపాలి
ఓకే, సో అలా వచ్చారా?
మీకు, అంతే కదా.
ఆ.
ఇప్పుడు తెలుగుదేశం వాడు తెలుగుదేశం వాడు ఎందుకు చంపుకుంటాడు? వాళ్ళ పార్టీ కోసం పనిచేసి వాడిని చంపుకోడు కదా.
ఓకే, సో మొత్తానికైతే వైసీపీ మాత్రమే చేస్తుందంటారా?
ఇప్పుడు మినిమంలా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బ్రాండ్ అది, వాళ్ళు మోడస్ ఆపరండి అది.
అంటే రాజకీయ హత్యలు కానీ కుట్రలు కానీ? ఓకే
వాళ్ళ జనాల ఆదరణ ఎక్కడ ఉందండి? ఓటు ఏమని అడగడానికి హక్కు ఏముంది వాళ్ళకి? మద్యపాన నిషేధం చేసి ఓటు అడుగుతున్నాడు, మద్యపాన నిషేధం చేయలేకపోయాడు.
ఓకే.
పోలవరం కట్టేసి వాడు ఓటు అడుగుతున్నాడు, పోలవరం కట్టలేకపోయాడు. రాజధాని నిర్మిస్తాను లేకపోతే మూడు రాజధానులు అన్నాడు, ముందు నష్టపు ఆలోచన చేయడు, ఒకటి కూడా చేయలేకపోయాడు. అతను ఏ ఇప్పుడు అతను పచ్చి మోసం చేసాడు ప్రజల్ని.
మ్హూ.
ఎందుకంటే పాదయాత్ర పడన వంద రకాల హామీలు ఇచ్చాడు, మా మేనిఫెస్టోలో మాత్రం నకిలీ రత్నాలు పెట్టాడు. అందరినీ ఎలా మోసం చేయడు? మీరేమనుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారు గొంతు వణుకుతుంటా మంచి మాడ్యులేషన్ తోటి చెప్పాడు, మీకు సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజుల్లో.
మ్.
తర్వాత ఏమన్నాడు? మా తెలియక అనేసేటండి పాపం అన్నారు. మరి తెలియకన్నా బుద్ధి అంత బుద్ధిహీనుడు ఎందుకు మాట్లాడాలి?
ఓకే. మ్హూ.
ఇవన్నీ ఏ ముఖం పెట్టుకుని అడుగుతాడు, ఓటు అడుగుతాడు? అందుకని ఏంటంటే అతను ఆధారపడింది ఏంటంటే దొంగ ఓట్లు, ఈ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకం, వీటి మీద ఆధారపడ్డాడు. కాబట్టి వాళ్ళే చేస్తారు.
Okay sir. మ్హూ.
టీడీపీ వాళ్ళు ఏంటి, వాళ్ళ అద్దాల మేడలో ఉన్నట్లు లెక్క.
మ్హూ.
ఎందుకంటే ఎందుకు వచ్చిన గొడవరా బాబు, ఏదో రకంగా బయటపడాలని చెప్పేసి ఎన్నటిని ఈ దెబ్బలు తప్పించుకుని బయటకు వెళ్ళాలి వాళ్ళు.
Okay sir.
కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఈ పోలీస్ అధికారుల మీద చర్య తీసుకుంటుంది, తీసుకుని తీరాల.
డెఫినెట్లీ.
ఆ పోలీస్ ఇప్పుడు దా ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఆ జిల్లా ఎస్పీలు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే అరికట్టచ్చు.
Yes sir, definitely. మీరు అన్నట్లుగానే ఒకవేళ నిజంగానే ఇలాంటివి ఏమైనా జరిగినట్లయితే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కమిషన్
చేస్తారేమో అని చెప్పి మీరు నిజంగానే మళ్ళీ మీరు సందేహంలో పెట్టండి, నిజంగా జరిగినాయి అయ్యి అది.
ఓకే సార్. అంటే సరే, ఏదేమైనప్పటికీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ అయినా లేదా దానికి సంబంధించిన అధికారులైనా ఖచ్చితంగా దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటారనే అనుకుంటున్నాము డెఫినెట్లీ. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో కూడా పడుతుంది కాబట్టి ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా వాళ్ళు ముందే అంటే వాళ్ళు ముందే ఏమంటారు జాగరూకతతో ఉంటారని అనుకుంటున్నాం sir. Thank you so much.